వాకింగ్ అనేది చాలా మంచి ఎక్సర్సైజ్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్ ఈ ఎక్సర్సైజ్ అనేది చేస్తారు. కాకపోతే ఈ వాకింగ్ చేసేటప్పుడు మనం చిన్న చిన్న జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఎస్పెషల్లీ పెద్ద వయసు వాళ్ళు, 60 ఇయర్స్ 70 ఇయర్స్ వాళ్ళు, ఆ ఏజ్ పైబడిన వాళ్ళు ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాకింగ్ చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు కానీ తుంటి నొప్పి కానీ ఇవన్నీ ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు. దీనిలో మొదటి జాగ్రత్త ఏంటంటే వాకింగ్ చేసేటప్పుడు మనం గ్రౌండ్లో చేయగలిగితే ఈ నొప్పులు అనేది బాగా కంట్రోల్లో ఉంటాయి. అలా కాకుండా కాంక్రీట్ రోడ్డు మీద కానీ, మనకి టైం లేదని చెప్పి అపార్ట్మెంట్ కింద కాంక్రీట్ సర్ఫేస్ మీద కానీ అలా వాక్ చేసే కొద్దీ ఏమవుతుందంటే ఈ మోకాళ్ళ నొప్పులు అనేది ఇంకా ఎక్కువైపోతాయి. సో వాకింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఏదైనా గ్రౌండ్లో కానీ గార్డెన్లో కానీ కొంచెం మట్టి మీద చేయగలిగితే నొప్పులు అనేది కొంచెం కంట్రోల్లో ఉంటాయి. ఇంకా రెండో జాగ్రత్త ఏంటంటే మంచి Footwear ఉండాలి. గట్టిపాటి చెప్పులు కానీ షూస్ కానీ వాడితే మోకాళ్ళ నొప్పులు కానీ తుంటి నొప్పి కానీ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది. సో సాఫ్ట్ స్లిప్పర్స్ కానీ మంచి షూస్ కానీ వాకింగ్ షూస్ కానీ వేసుకోగాని చేయగలిగితే ఈ నొప్పులు అనేది ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు. మూడో జాగ్రత్త ఏంటంటే ట్రెడ్మిల్ కన్నా కూడా నార్మల్ అవుట్డోర్ వాకింగ్ చాలా బెటర్. ట్రెడ్మిల్ వల్ల ఎప్పుడు కూడా మోకాల మీద స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ట్రెడ్మిల్ అనేది అవాయిడ్ చేయండి, ఎస్పెషల్లీ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు. ఇంకా నాలుగోది, వాకింగ్ కన్నా కూడా సైక్లింగ్ అనేది ఇంకా మెరుగు. ఎందుకంటే మనం ఎక్కువ దూరం సైక్లింగ్ చేసినా కూడా మన మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది ఎక్కువ పడదు. సో వాకింగ్ కన్నా కూడా సైక్లింగ్ కొంచెం బెటర్ ఆప్షన్. చేయగలిగే ఓపిక ఉంటే సైక్లింగ్ చేసుకోగలిగితే ఇంకా బాగుంటుంది.